Audio Jungle.
కేవలం అంటే ముఖ్యంగా చెప్పేది ఏదైతే సముద్రం సముద్రాన్ని సముద్రాన్ని వీళ్ళు డ్రైనేజ్ ఉపయోగిస్తున్నారు. ఊళ్ళో ఊళ్ళో అయితే ఒప్పుకోరు. వీళ్ళు ఎక్కడో గుజరాత్ రాజస్థాన్ లో పెట్టవలసిన ఫ్యాక్టరీ మనం తరువు కొట్టేస్తే ఇక్కడికి వచ్చేస్తారు. అర్థమైందండి?
కదా ఇసుక పేరు చెప్పు, లేదంటే మీరు ఎలాంటి
పెట్టాం సార్. ఎవరి మీద నమ్మకం పెట్టాలి కదా, మంచిదే కదా.
నిజంగా నిజంగా నెరవేరిస్తే మంచిదే. మీకు మంచి మీకు మంచి జరగాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
అతను వంద రోజులు టైం ఇచ్చాడు కదా.
నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి పంపిణీ చేశారా?
పంపిణీ చేశారు సార్.
మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత నాలుగు రోజుల క్రితం వచ్చిన తుఫాను కారణంగా ఏర్పడిన నష్టాన్ని పరిశీలించడం కోసం ఈరోజు ఉప్పాడ తీర ప్రాంతానికి చేయడం జరిగింది. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, తమ వృత్తిని దైవంగా భావించి వేరే ఏ అవకాశాలున్నా కూడా వాటి మీదకి వెళ్లకుండా తన వృత్తినే నమ్ముకున్న మత్స్యకారుల పైన ప్రకృతి అనేక రకాలుగా ఇబ్బంది పెడుతోంది, ప్రభుత్వం కక్ష కడుతోంది, కార్పొరేట్ సంస్థలు కక్ష కడుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి మత్స్యకారులకు ఉంటుంది, దానికి అలవాటు పడ్డారు. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఈరోజు వ్యాపార కోణంలో అవినీతి చేసే కార్యక్రమం చేస్తోంది తప్ప మత్స్యకారులకు కానీ తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు శాశ్వతమైన పరిష్కారాన్ని అందించడంలో కానీ, అదేవిధంగా తుఫాను లాంటివి పరిణామాలు ఏర్పడినప్పుడు దాని ద్వారా ఏదైతే ప్రభుత్వం లెక్కలు చెప్తోందో, జరిగిన నష్టాన్ని ఏ విధంగా అయితే ఎస్టిమేట్ చేస్తున్నారో ఈ నిధులలో కూడా మళ్ళీ తీవ్రంగా అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో బుడమేరు ప్రాజెక్టు ద్వారా నష్టం జరిగినప్పుడు సుమారు ఏడు వేల ఆరు వందల కోట్ల నష్టం జరిగిందని చెప్పి ఎస్టిమేషన్స్ చేశారు. సుమారు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చారు. కానీ అందులో యాభై శాతం పైగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి జరిగిందనేది బహిరంగంగా అనేక సందర్భాల్లో బయటపడిన అంశం.
కదిరిపోతుంది కది కదిలిపో కదిలిపోతుంది కదిలిపోతుంది కొంచెం.
ఈరోజు నాలుగు రోజుల క్రితం ఏర్పడిన తుఫాను వల్ల సుమారు ఐదు వేల రెండు వందల కోట్లు నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఎస్టిమేషన్ చేసింది. అందులో వ్యవసాయ రంగంలో ఎంత నష్టపోయారు, అదేవిధంగా ఆక్వా రంగంలో కావచ్చు, ముఖ్యంగా మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా మిగిలిన అన్ని అంశాల్లో నష్టం చే అయిందని చెప్పి ప్రభుత్వం లెక్కలేస్తున్నప్పటికీ కూడా దాన్ని పరిహారం అందించడంలో, బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది. అదేవిధంగా తుఫాను సంభవించినప్పుడు తీర ప్రాంతంలో ఉన్న ప్రజలకు కానీ, ముఖ్యంగా మత్స్యకారు
పిఠాపురం నియోజకవర్గాన్ని చూస్తే ఒక పక్కన సముద్రం తీరం, మరొక పక్కన ఏలేరు వరదలు ముంచేస్తున్నాయి. ఇప్పుడు వచ్చి కనీసం స్థానిక శాసనసభ్యులు ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో కనీసం ఇటు కూడా చూడకుండా కోడేరు ప్రాంతంలో పర్యటన చేస్తున్నారు. ఇక్కడ స్థానికులు రైతులు కానీ మత్స్యకారులు కానీ చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితులు ఉన్నాయి సార్.
ఈరోజు అదే చాలా దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ కేవలం ప్రకటనలకు పరిమితమయ్యి బాధితులను అడ్డం పెట్టుకొని, జరిగిన నష్టాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా బాధితులకు, మత్స్యకారులకు మేలు చేయాలనే ఆలోచన లేదు. మత్స్యకారుల తరపున రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఏదైతే వీళ్ళు తీర ప్రాంతాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పి వేల కోట్ల రూపాయలు దీని ద్వారా దోపిడీ చేయాలి, చీకటి ఒప్పందాల ద్వారా వీళ్ళు అవినీతి పాల్పడాలని చూస్తున్నారు, దీన్ని అడ్డుకునే ప్రయత్నం మాత్రం బీసీవై పార్టీ చేస్తుంది.
ఫ్యూచర్లో ఏమైనా బీసీవై పార్టీ ఇలాంటి దాంట్లో ఏమైనా ఎండగా
అదేవిధంగా రాజయ్యపేట మత్స్యకారులకు జరిగిన అన్యాయం కావచ్చు, అదేవిధంగా ఈరోజు తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులకు కావచ్చు, అక్కడ నివసిస్తున్న వాళ్ళకు కావచ్చు, ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు కావచ్చు, ప్రభుత్వం వీటిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా దీని మీద అవినీతి చేస్తూ దీని మీద కుట్రలు చేస్తుందో వీటన్నింటి మీద కూడా పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.